మూడుముళ్ల బంధం episode 876. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ ఫోన్ కట్ చేసిన తర్వాత వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. I'm sorry Vaishu, కానీ నీకు విక్రమ్ అర్థమయ్యేటట్టు చెప్తాడని అనుకుంటున్నాను. అందరూ కలిసి ఒకే చోట ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు, కానీ అన్నిసార్లు అన్నీ జరగకపోవచ్చు. ఏదేమైనా ఈరోజు నేను చెప్పిన మాటల వలన నువ్వు తప్పకుండా బాధపడతావు. I'm sorry రా అని మనసులోనే బాధగా అనుకుంటాడు విరాజ్. వసు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత విరాజ్ దగ్గరికి వెళ్ళాలని అనుకునేలోపు విరాజ్ విక్రమ్తో మాట్లాడుతుంటే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాజ్ విక్రమ్తో మాట్లాడింది ప్రతిదీ వసుధార వింటుంది. విరాజ్ తనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో అర్థమవుతుంటే వసు కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. కొంత సమయం తర్వాత విజ్జు అని పిలిచిన పిలుపుకి విరాజ్ కళ్ళు తెరవగానే వసు నవ్వుతూ విరాజ్ ఎదురుగా కాఫీ కప్పు పట్టుకుని నిలబడగానే వసుని చూడగానే విరాజ్ నార్మల్ అయి వసు వైపు చూస్తూ వసు చేతిలో ఉన్న కాఫీ కప్పు టేబుల్ పైన పెట్టి వసు చేతిని పట్టుకుని తన వడిలో కూర్చోబెట్టుకుని, వసు ఈరోజు నైట్ మనం మన కొత్త ఇంటికి వెళ్తున్నాము, రేపటి నుండి అక్కడే ఉంటున్నాం కూడా. మళ్ళీ ఈ ఫ్లాట్కి రావడం అనేది జరగకపోవచ్చు, ఎందుకంటే మన పెళ్ళైన దగ్గర నుండి మనం ఆ హౌస్లోనే ఉంటాం కదా, అందుకే అని చెప్పగానే అంటే మళ్ళీ మనం ఇక్కడికి రామా అని బాధగా అంటుంది వసు. ఏమైంది అని విరాజ్ అడుగుతుంటే వసు విరాజ్ గుండెలపై తలవాల్చి, నాకు నీతో ఉన్న మెమోరీస్ అన్నీ ఇక్కడే ఈ ఫ్లాట్లోనే కదా ఉన్నాయి విజ్జు, మళ్ళీ మనం ఇక్కడికి రాము అంటే ఎందుకో బాధగా ఉంది అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ నవ్వుతూ, అలాంటిది ఏమీ లేదు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఫ్లాట్కి రావచ్చు, ఎందుకంటే ఈ ఫ్లాటు మనదే కదా. ఇంకా మనం కొత్త హౌస్కి వెళ్తే అక్కడ మన లైఫ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు అక్కడ ఇంకా నీకు బ్యూటిఫుల్ మెమోరీస్ ఉంటాయి. ఇక్కడ నువ్వు ఎక్కువ అడ్జస్ట్ అవ్వలేవు, కావాలంటే వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ ఉందాం. నిజానికి మన ఎంగేజ్మెంట్ మొదలైనప్పుడే నిన్ను ఆ హౌస్కి తీసుకువెళ్ళాలని అనుకున్నాను, కానీ నీకు ఈ ఫ్లాట్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు కదా, అందుకే ఇక్కడే మన పెళ్ళికి సంబంధించి కొన్ని మెమోరీస్ ఉంటే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావని ఇక్కడ ఎంగేజ్మెంట్కి సంబంధించిన పనులయ్యేటట్టు చేశాను. కానీ అందరూ ఒకే చోట ఉండటం చాలా ఇంపార్టెంట్ వసు. మన కోసం దేవ్, జాన్ వాళ్ళందరూ చాలా దూరం నుండి వచ్చారు, వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటట్టు మనం చూసుకోవాలి కదా.
అందుకే అని విరాజ్ చెప్పగానే, అయ్యో విచ్చు, నాకు ఆ కొత్త హౌస్ అంటే చాలా ఇష్టం. ఇంకా అక్కడ గార్డెన్ ఉంటుంది, అన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి. ఆ హౌస్ నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను ఇంకెప్పుడు మనం ఇక్కడికి రావేమో అని బాధపడ్డాము. అంతే, తప్పకుండా మనం అందరం కలిసి అక్కడికి వెళ్దాం. ఇంకా అక్కడైతే ప్రతి క్షణం అందరూ నా కళ్ళ ముందే ఉంటారు కదా అని వసు అంటుంటే, అవును వసు, ఇంకొకటి ఏంటంటే రేపు మార్నింగే మన ఇద్దరం గణపతి పూజ ఒకటి చేయాలి. అమ్మమ్మ ఆల్రెడీ పూజారి గారితో మాట్లాడింది, ఉదయమే నాతో చెప్పింది. కానీ ఈ ఎంగేజ్మెంట్ హడావిడిలో నేను తర్వాత మాట్లాడతానని చెప్పాను. రేపు మార్నింగు పూజకి ఏదైనా కొత్త సారీ ఉంటే చూసుకో. ఇంకా పూజ అయిన తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ 5 డేస్ నేను నీకు సరిగ్గా అవైలబుల్ ఉండకపోవచ్చు, అన్నీ చూసుకోవాలి కదా అని విరాజ్ అంటుంటే, తప్పకుండా విచ్చు, అయినా నువ్వు కష్టపడేది మన పెళ్లి గురించే కదా, నేను నిన్ను అర్థం చేసుకోగలను. ఒకసారి పెళ్ళైతే నువ్వెప్పుడు నాతోనే ఉంటావు కదా, నువ్వేమీ ఫీల్ అవ్వకు సరేనా అని వసు నవ్వుతూ అంటుంటే, నీ నుండి నాకు ఒక ప్రామిస్ కావాలి వసు, అది నువ్వు తప్పకుండా చెయ్యాలి అని అనగానే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ తన చేతిని ముందుకు చాపి, ఈ పెళ్లి జరిగే వరకు నువ్వు ఒంటరిగా హౌస్ని దాటి బయటకు వెళ్ళను అని నాకు ప్రామిస్ చెయ్యి. ఎందుకంటే ఆ అభి ఎప్పుడు ఎటువంటి ప్లాన్స్ వేస్తాడో నేను కొంతవరకే చెప్పగలను. వాడిని అస్సలు నమ్మలేను. ఇప్పుడు వాడు అమెరికాలో జైల్లో ఉన్నాడు. కానీ వాడు వేరే వాళ్లతో మన పెళ్లి ఆపించే పనులు చెయ్యొచ్చు. దానికి నీ వీక్నెస్సే వాడికి బలంగా మారుతుంది. అందుకే ఎప్పుడు ఎటువైపు నుంచి కాల్స్ వచ్చినా, నేను నీ దగ్గర లేనప్పుడు వాడు నాకు ఏమైనా అయ్యిందని చెప్పినా నువ్వు భయపడి ఒంటరిగా అస్సలు బయటకు రాకు, అర్థమైందా? ఒకవేళ నీకు అలాంటి కాల్స్ వచ్చినా నాకు వెంటనే కాల్ చెయ్యి, నేను ఎక్కడున్నానో నీకు చెప్తాను అని విరాజ్ వసు మొబైల్ తీసుకుని దాంట్లో విరాజ్ ఎవరికీ తెలియని పర్సనల్ నెంబర్ వసు దాంట్లో సేవ్ చేస్తాడు. చూడు, వాడు ఒకవేళ నా ఫోన్ని ట్రాక్ చేసి ఆ టైంలో నా ఫోను వర్క్ అవ్వకుండా చేసినా చేస్తాడు. అందుకే ముందుగానే నీకన్నీ చెప్తున్నాను. ఈ నెంబర్ నీకు తప్ప ఎవ్వరికీ తెలీదు. సో ఎప్పుడైనా అటువంటి కాల్స్ వచ్చినా, ఎవరైనా నీ దగ్గరకొచ్చి నాకేమన్నా జరిగిందని చెప్పినా కంగారు పడకుండా ముందు వెంటనే ఈ నెంబర్కి కాల్ చెయ్యి, అర్థమైందా అని చెప్పగానే వసు మాత్రం ప్రేమగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది అని అనగానే వసు నవ్వుతూ ఏమీ లేదు అని విరాజ్ బుగ్గపై కిస్ చేసి, తప్పకుండా, అయినా ఇప్పుడు నేను ఆ అభికి అస్సలు భయపడడం లేదు. వాడు ఎన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసినా నేను భయపడను. తప్పకుండా నేను నీకు వెంటనే కాల్ చేస్తాను విచ్చు, కానీ ముందు నేను భయపడకుండా నువ్వు ఇవన్నీ చెప్తున్నావు కదా, చాలా అంటే చాలా ముద్దుగా అనిపించావు అని వసు అంటుంటే, సరే ఇంకా దేవ్ వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఇంటికి స్టార్ట్ అవుతున్నాం, వెళ్ళి నీ లగేజు నా లగేజు ప్యాక్ చెయ్యి, అలాగే ఇంకా నువ్వు ప్రామిస్ చేయలేదు అని విరాజ్ అంటుంటే వసు నవ్వుతూ విరాజ్ చేతిలో తన చేతిని వేసి, తప్పకుండా నీకు తెలియకుండా నేను ఒంటరిగా మన హౌస్ దాటి బయటికి వెళ్ళను సరేనా అని నవ్వుతూ అంటుంటే, thank యూరా ఇంకా వెళ్ళు అని అంటాడు. ఇంకా రోజు నైటు దేవ్ జాన్ వచ్చిన తర్వాత విరాజ్ వసుని పార్వతి గారిని అందరినీ తీసుకుని తను కొత్తగా తీసుకున్న హౌస్కి స్టార్ట్ అవుతాడు. అప్పటికే నైట్ 10 అలా అయిపోతుంది. వసు వాళ్ళు కొత్త హౌస్కి ఎంటర్ అవ్వగానే వసు మాత్రం లోపల ఎంట్రన్స్ నుండి ఉన్న గార్డెన్ని అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. మొత్తం లైటింగ్స్తో ఎక్కడికక్కడ చెట్లతో సహా లైటింగ్స్ పెట్టి ఎంతో అందంగా కలకల్లాడుతున్న గార్డెన్ని హౌస్ని చూడగానే వసుకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వెంటనే విరాజ్ వైపు చూసి ఇదంతా ఎప్పుడు చేయించావు అని అంటుంటే, మన ఎంగేజ్మెంట్కి డేట్స్ ఫిక్స్ అయిన నెక్స్ట్ డేనే ఇవన్నీ చేయించాను వసు, చెప్పాను కదా నీకోసమే ఆ ఫ్లాట్లో ఉన్నాము, హౌస్ బాగుందా అని అనగానే చాలా అంటే చాలా బాగుంది విచ్చు, నిజంగా పెళ్లికలంతా మన ఇంట్లోనే ఉన్నట్టుంది అని నవ్వుతూ అంటుంది వసు. ఇంకా అందరూ కొత్త ప్యాలెస్లోకి అడుగు పెడతారు. ప్యాలెస్లో చాలా రూమ్స్ ఉండటం వలన విరాజ్ ఎవరి రూమ్స్ వాళ్ళకి చూపిస్తాడు. ఇంకా వసు ఉదయం పూజ ఉండటం వలన విరాజ్తో కలిసి పూజ గదిని డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా విక్రమ్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. విక్రమ్ కొంచెం సమయం తర్వాత గార్డెన్లో నుండి రూమ్లోకి వెళతాడు. వైష్ణవి అలాగే వెనక్కి వాలి పడుకుని ఉండటం చూసి ముందుకి వెళ్ళిపోతుంటే వైష్ణవికి విక్రమ్ వచ్చాడు అని తెలుస్తుంది. కానీ తన దగ్గరికి రాకుండా ముందుకు వెళ్తున్నాడని అర్థమవ్వగానే విక్కీ అని బాధగా అంటుంది వైష్ణవి. విక్రమ్ వెనక్కి తిరిగి వైష్ణవి వైపు చూడగానే నాపై కోపం పోలేదా అని వైష్ణవి బాధగా అంటుంటే విక్రమ్ వైష్ణవి దగ్గరికొచ్చి ఒక్కసారిగా వైష్ణవిని ఎత్తుకోగానే వైష్ణవి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ వైష్ణవిని రూమ్లో నుండి బయటికి తీసుకుని వెళ్తుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాదు. విక్కీ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, కింద చాలామంది ఉన్నారు అని టెన్షన్గా అంటుంటే, ఉండని, అయినా నేను ఎత్తుకుంది నా భార్యనే కదా, వాళ్ళకెందుకు అంత బాధ అని నవ్వుతూ అంటుంటే, నాపై నీకు కోపం లేదా అని ఆశ్చర్యంగా అంటుంది వైష్ణవి. వైషు, నీపై నాకు ఎప్పుడూ కోపం రాదు, ఇందాక కూడా నువ్వు అర్థం చేసుకుంటావని అలా మాట్లాడాను తప్ప నీపై నాకు ఎందుకు కోపం ఉంటుందిరా, ఇంకవన్నీ మర్చిపో అని విక్రమ్ వైష్ణవిని హాల్లోకి తీసుకుని వెళ్తుంటే విక్రమ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చిన్నగా నవ్వుతూ విక్రమ్ వాళ్ళని చూస్తూ ఉంటారు.
వైష్ణవి వాళ్ళందరినీ చూస్తూ టెన్షన్ పడుతూ విక్కీ చాలింకా కిందకి దించు అని కంగారుగా అంటుంటే మాట్లాడకు వైషు అని విక్రమ్ చంద్రమోహన్ గారి పక్కనే కూర్చుని అలాగే వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకోగానే వైష్ణవి భయంగా అందరి వైపు చూస్తూ విక్రమ్ వడిలో నుండి లేవాలని అనుకుంటే విక్రమ్ వైష్ణవిని అస్సలు లేవనివ్వకుండా తన వడిలోనే కూర్చోబెట్టుకుంటాడు. విక్కీ ప్లీజ్ అని వైషు చిన్నగా అంటుంటే, ఏంటి వైషు నువ్వేమో ఇలా భయపడుతూ ఉంటావు, ఇంకా మీ మావయ్య అత్తయ్య ఏమో నా కోడల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోమని చెప్తున్నారు, చూసావు కదా నిన్ను కాలు కింద పెట్టకుండా ఎలా చూసుకుంటున్నాను అని విక్రమ్ అంటుంటే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ మాటలకి అందరూ ముసిముసిగా నవ్వుకుంటుంటే ఒక పక్క చంద్రమోహన్ గారు, మరో పక్క రాజేశ్వరి గారు విక్రమ్ చెవిని రెండు వైపులా పట్టుకుని, నీకు బాగా ఎక్కువైంది, నా కోడల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోమని అంటే తనని బాధ పెట్టకుండా చూసుకోమని అర్థం, అంతేగాని తనని ఎత్తుకుని కూర్చోమని కాదు అని చంద్రమోహన్ గారు నవ్వుతూ అంటుంటే విక్రమ్ వైష్ణవిని పక్కనే కూర్చోబెట్టి సరదాగా అన్నాడు, డాడీ వైషు కొంచెం డల్గా ఉంది, అందుకే తనని నవ్వించాలని అని చెప్పగానే మళ్ళీ ఏం చేశావు నా కోడల్ని అని అడుగుతారు రాజేశ్వరి గారు. అమ్మ నీకు నీ కోడలంటే మరీ ఇష్టం ఉండొచ్చు కానీ నాపైన నమ్మకం లేకుండా అయిపోయింది నా పరిస్థితి అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే రాజేశ్వరి గారు నవ్వుతూ విక్రమ్ షోల్డర్పై చిన్నగా కొడుతూ, అలాంటిది ఏమీ లేదు, నా కొడుకు కోడలు ఇద్దరు బంగారమే అని అంటారు. ఇంకా వైష్ణవి వాళ్ళందరూ చూపించే ప్రేమ ముందు తన బాధని మర్చిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే అవుతుండగా విక్రమ్ వాళ్ళ ఇంట్లో హడావిడి స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చునుంటారు. రాజేశ్వరి గారు విక్రమ్ వైష్ణవిని, సావిత్రి గారు వంశీని, తన్విని తీసుకుని రాగానే ఇంకా ఇద్దరు జంటలు కూడా పక్క పక్కన కూర్చుంటారు. రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూస్తూ, నిజానికి ఈ గణపతి పూజ అనేది అబ్బాయి ఇంట్లో అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి ఇంట్లో అమ్మాయి తరపు వాళ్ళు చేయాల్సింది. కానీ ఇక్కడ ఇద్దరు ఒకే చోట ఉన్నారు కాబట్టి ఇద్దరు కలిసి పెళ్లికి ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని కోరుకోండి అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి అలాగే వంశీ తన్వి భగవంతుడి వైపు చూసి నమస్కారం చేసుకుంటారు. తర్వాత రాజేశ్వరి గారు వైష్ణవికి ఎదురుగా అలాగే తన్వికి ఎదురుగా ఒక వస్త్రం పెట్టి దానిలో బియ్యాన్ని పోసి మూటకట్టి భగవంతుడికి ఎదురుగా పెట్టి నమస్కారం చేసుకోమని చెప్పగానే వైష్ణవి తన్వి ఇద్దరు కూడా రాజేశ్వరి గారు చెప్పినట్టు చేసి గణపతికి ఎదురుగా పెట్టి ఇంకా నలుగురు కూడా నమస్కారం చేసుకుంటారు. వైష్ణవి విక్రమ్ వంశీ తన్వి ఇద్దరు జంటల చేత గణపతికి పూజ చేయిస్తారు రాజేశ్వరి గారు సావిత్రి గారు. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత రాజేశ్వరి గారు విక్రమ్ వాళ్ళ వైపు చూస్తూ, పూజ మొత్తం కంప్లీట్ అయింది విక్రమ్, ఈ బియ్యం అనేవి పెళ్లి కంప్లీట్ అయ్యే వరకు తీయకూడదు, పెళ్ళి కంప్లీట్ అయిన తర్వాత కోడలు ఈ బియ్యంతోనే మొట్టమొదటిసారిగా ఇంట్లో నైవేద్యం తయారు చేయాలి. అప్పటి వరకు వీటిని ఎవ్వరూ కదపకూడదు. ఇంక మీరు ఇప్పటి నుండి పెళ్లి పనులు మొదలు పెట్టవచ్చు. ముందుగా టెంపుల్కి వెళ్ళి మొదటి శుభలేఖ దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేయించండి. తర్వాత నుండి ఇంకా షాపింగు, అందరినీ ఇన్వైట్ చేయడం అన్నీ స్టార్ట్ చేయండి అని చెప్పగానే ఓకే మామ్, ఎలాగో మా పెళ్లి తర్వాత వంశీ వాళ్ళ పెళ్లి జరగడానికి ఇంకా 6 డేస్ టైం ఉంటుంది కదా, వాళ్ళవి పెళ్లి పనులు కూడా మొదలు పెడుతున్నాము. షాపింగ్ అలాగే ఇన్విటేషన్స్ అనేవి కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఇంకా హల్దీ, మెహందీ, సంగీత్ ఇవి కూడా మా పెళ్లితోనే వంశీ తన్వికి వాళ్ళకి కూడా ఫంక్షన్ చేస్తే అయిపోతుంది. ఇంకా వంశీ పెళ్లికి ముందు రోజు తన్విని పెళ్లి కూతుర్ని చేయడం, నెక్స్ట్ డే పెళ్లి అనుకుంటే సరిపోతుంది అని నా మనసులో ఉంది. మీరేమంటారు అని రాజేశ్వర్ గారిని చంద్రమోహన్ గారిని అడగగానే తప్పకుండా విక్రమ్, నువ్వు అనుకున్నట్టే మీ పెళ్లి పనులతో పాటే వాళ్ళవి కూడా కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత చాలా ప్రాసెస్ ఉంటుంది. ముందుగానే మీతో పాటు వాళ్ళది కూడా ఈ ఫంక్షన్ కంప్లీట్ చేసేస్తే ముందు రోజు తన్విని పెళ్లి కూతురిని చేసి తర్వాత రోజు వంశీని తన్వికి పెళ్లి చేస్తే సరిపోతుంది అని తన్వి వాళ్ళ పేరెంట్స్ వైపు వంశీ వైపు చూసి మీరేమంటారు అని అనగానే వాళ్ళు కూడా నవ్వుతూ మాకు ఇష్టమని చిన్నగా అంటారు. సరే అయితే ఇంకా నేను వైష్ణవిని, వంశీని, తన్విని తీసుకుని టెంపుల్కి స్టార్ట్ అవుతానని చెప్పి ఇంకా విక్రమ్ ముగ్గురిని తీసుకుని టెంపుల్కి స్టార్ట్ అవుతాడు. స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.